సీనియర్ జర్నలిస్ట్ నాగరాజు జన్మదిన వేడుకలు nellore నగరంలోని సుజాతమ్మ కాలనీ గౌడ సంఘం మాజీ అధ్యక్షులు దివంగత కోసూరు గోవిందయ్య గౌడ్ నివాసంలో ఆయన తనయుడు కోసూరు రాజశేఖర్ గౌడ్ ఆధ్వర్యంలో సీనియర్ జర్నలిస్ట్ సింహపురి న్యూస్ అధినేత నాగరాజు పట్టవల్లి జన్మదిన వేడుకలను సోమవారం ఘనంగా నిర్వహించారు. nellore జిల్లా కల్లుగీత పారిశ్రామిక సంఘం జిల్లా అధ్యక్షులు, ఏసీబీ మాజీ డీఎస్పీ తోట ప్రభాకర్ గౌడ్ ఈ సందర్భంగా నాగరాజును ఘనంగా సత్కరించారు. వాస్తవాలకు అనుగుణంగా అత్యంత వేగంగా వార్తలు అందిస్తున్నారని వారిని ప్రశంసించారు. అట్టడుగు వర్గాలతో పాటు పేద ప్రజల వాణిని మరింతగా వినిపించాలని సూచించారు. అనంతరం కేక్ కటింగ్ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో దేశం పార్టీ నాయకులు నడవడి ముత్యం గౌడ్, ఉప్పల రామకృష్ణయ్య గౌడ్, ఆలపాక శ్రీనివాసులు గౌడ్, తాత రమణయ్య, నిమ్మల సుబ్బయ్య గౌడ్, మోర్ల వెంకటేశ్వర్లు గౌడ్, తాళ్ల రాజా, ఉప్పల శంకరయ్య గౌడ్ తదితరులు పాల్గొన్నారు.